Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, siddham సభలో జగన్మోహన్ రెడ్డి గారు మరి chandrababu గారి పైన చాలా సెటైర్లు అయితే విసిరారు సార్. అంటే chandrababu గారిని చంద్రముఖితో పోల్చుతూ చంద్రముఖి గ్లాస్ పట్టుకొని సైకిల్ ఎక్కింది అని. అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు chandrababu గారి పైన విమర్శలు చేశారు, కానీ ఈ విధంగా సెటైర్లు అయితే వేయలేదు. మరి ఇలా సెటైర్లు వేయడం వెనక ఏదైనా స్ట్రాటజీస్ ఉన్నాయా సార్?
యా, అది క్లియర్గా కనబడుతుంది. అంటే మామూలుగా ఎవరైనా కూడా ఎన్నికలకు సంబంధించి కొన్ని నెరేటివ్స్ని సిద్ధం చేసుకుంటారు, వాటిని జనంలోకి తీసుకెళ్తారు. అందులో ప్రధానంగా తాము అధికారంలో ఉన్న పార్టీ అయితే ఇప్పటివరకు మేము ఏం చేశాము, ఇంకా ఏమేం చేయాల్సి ఉంది అనే ఒక విషయాన్ని ముందుకు తీసుకొస్తారు. అట్లాగే ప్రత్యర్థులు వస్తే ఏ రకమైన డ్యామేజ్ ఉంటుంది అనేది కూడా చెబుతారు. జనరల్గా ఇదే చెబుతారు.
ఓకే,
అయితే ఇక్కడ తెలుగుదేశం జనసేన వాళ్ళ నెరేటివ్ కానీ ముందు చూస్తే మనం అందులో క్లియర్గా ఏంటంటే మేము గతంలో ఏమేమి మంచి పనులు చేసాం అనే కంటే కూడా జగన్ పరిపాలన ఎంత ఘోరంగా ఉంది, ఇంకా మళ్ళీ జగన్ ఎంచుకుంటే ఇంకా రాష్ట్రం ఎంత ఘోరంగా అయిపోతుంది అన్న నెరేటివ్ని బలంగా తీసుకెళ్తున్నారు. మేము వస్తే ఏం చేస్తాం అనేది సెకండరీ ఇంపార్టెన్స్గా కనబడుతుంది. దానికంటే కూడా ఈ ప్రభుత్వాన్ని దించండి అనేదే మెయిన్ ఫోకస్గా ఉంది. ఇప్పుడు pawan kalyan ఎప్పుడు మాట్లాడినా జగన్ ఎంత దుర్మార్గుడు, జగన్ ఎంత ఘోరమైన వ్యక్తి, జగన్ని దించేయండి అన్న నెరేటివే ఉంది తప్ప మేము అధికారంలోకి వస్తే ఏమేమి చేస్తామనేది మైనర్గా చెప్తున్నారు. chandrababu కూడా అదే నెరేటివ్ని తీసుకెళ్తున్నాడు. అంటే జగన్ ఒక సైకో, జగన్ ఒక దుర్మార్గుడు, జగన్ వాళ్ళ కుటుంబానికే ఏమి చేయలేదు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు, మొత్తం ఉన్మాదము, ఇలాంటి పదాలతో చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ అభివృద్ధి చేయలేదనేది ఒక అంశాన్ని బలంగా చెప్తున్నారు తప్ప దీని మీద సంక్షేమం మీద పెద్దగా వాళ్ళు మాట్లాడట్లేదు. ఎందుకంటే అంతకంటే మేము ఎక్కువ ఇస్తామని చెప్తున్నారు తప్ప ఇంత గతంలో మనం 2-3 ఏళ్లకు ముందు తీసుకున్నప్పుడు సంక్షేమం వల్ల రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని కూడా ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు అంతకంటే ఎక్కువ సంక్షేమం మేము చేస్తాం అనేసరికి ఆ నెరేటివ్ని పక్కన పెట్టేశారు. సో ఇప్పుడు ఎన్నికల నెరేటివ్ వైసీపీ కొత్తగా తీసుకున్నట్టు మనకు అర్థమవుతుంది జగన్ siddham సభల్లో. నిన్న ఏలూరు దెందులూరు సభలో నిన్న ఒక కొత్త నెరేటివ్ని తీసుకొచ్చాడు. అంతకుముందు మనకు భీమిలి సభలో ఏం చెప్పాడు, ఒక పద్మవ్యూహం పన్నుతున్నారు అందరు కలిసి, అయితే పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి నేను అభిమన్యుడు కాదు అర్జునుడు అన్న నెరేటివ్ని భీమిలీలో తీసుకొచ్చాడు. ఇప్పుడు దాన్ని కూడా ఇక్కడ కంటిన్యూ చేశాడు. దాంతోపాటు కొత్తగా చంద్రముఖి నెరేటివ్ని ఇక్కడ తీసుకొచ్చాడు.
అవును.
అంటే ప్రధానంగా జగన్ భీమిలి సభలో తామేమేం చేశామో దాని మీద ఎక్కువ ఫోకస్ చేశాడు. ప్లస్ ప్రత్యర్థులు అందరూ కలిసి నా మీదకి వస్తున్నారు, సో ఆయనకి స్టార్ క్యాంపైనర్లు ఉన్నారు, నాకెవరు లేరు మీరే అనేది. అంటే ప్రత్యర్థులు ఎక్కువ మంది వస్తున్నారు, నేను ఒంటరి వాడైపోయాను, నన్ను మీరే కాపాడాలి అన్న నెరేటివ్ జగన్లో కనబడుతుంది. ఇప్పుడు కొత్తగా దీనికి అంటే ఒక్కొక్క siddham సభలో ఒక్కొక్క అంశాన్ని యాడ్ చేద్దాం అన్నట్టుగా ప్లాన్ ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏం కనబడుతుందంటే చంద్రబాబు చంద్రముఖితో పోల్చాడు, ఎందుకంటే పాపులర్ సినిమా కాబట్టి. చంద్రబాబు చంద్రముఖి, అతను సైకిల్ ఎక్కి గ్లాసులో మీ రక్తం తాగడానికి వస్తున్నాడు అనేది బలంగా చెప్పాడు. మీరు ఆల్రెడీ అతన్ని ఓటు దీంట్లో బ్యాలెట్ బాక్స్లో బంధించారు, ఇప్పుడు కానీ మళ్ళీ అది కానీ రిలీజ్ అయితే మరింత భయంకరంగా తాగుతుంది. ఎందుకంటే అతనికి సైకిల్ తొక్కడానికి ఇద్దరిని, సైకిల్ తోయడానికి ఇద్దరిని పెట్టుకున్నాడు అన్నది అతను చెప్తున్నాడు. అంటే చంద్రబాబు వైపు బీజేపీ ఆల్రెడీ ఉందనేది చెప్తున్నాడు. ఎందుకంటే బీజేపీ ఇక్కడ స్టేట్ అధ్యక్షురాలు పురంధేశ్వరి వదినే కానీ ఆయన కోసమే పనిచేస్తున్నదన్న నెరేటివ్ తీసుకున్నాడు. రెండోది pawan kalyan, మూడవది ఏమో కొత్తగా వచ్చిన షర్మిల. అన్ని ఎలిమెంట్స్ నాకు యాంటీగా ఉన్నాయి, చంద్రబాబు అందరినీ కూడేసుకొని నా మీదకి వస్తున్నాడు అని ఒక నేను హీరో వాళ్ళు విలన్స్ అన్న నెరేటివ్ని జనంలోకి తీసుకెళ్తున్నాడు. సో అందుకని భారత రామాయణంలో ఉన్న విలన్లంతా ఇక్కడ ఉన్నారు అన్నది ఒకటి. రెండవది వీళ్ళందరూ నాన్ లోకల్స్ అనే నెరేటివ్ని కూడా తీసుకొస్తున్నాడు. ఎందుకంటే చంద్రబాబు హైదరాబాద్లోనే ఉంటాడు, pawan kalyan హైదరాబాద్లోనే ఉంటాడు, షర్మిల హైదరాబాద్లోనే ఉంటుంది, పురంధేశ్వరి కూడా హైదరాబాద్లోనే వాళ్ళ ఇల్లు ఉంది. కాబట్టి వీళ్ళు నలుగురు నాన్ రెసిడెంట్ ఆంధ్రాసు, వీళ్ళొచ్చి మన రాష్ట్రాన్ని దోచుకుని పోతున్నాడు. ఇలాగా ఏంటంటే తను ప్రజలతో ఇంక్లూడ్ చేసుకోవడం, మీరు నేను ఒకటే అని చెప్పడం, అంటే వీళ్ళతో పోరాటం నేను 15 ఏళ్ళుగా చేస్తున్నాను, మీరు కూడా చేస్తున్నారు 15 ఏళ్ళుగా, మీకు కూడా అలవాటైంది అన్న నెరేటివ్ని తీసుకొస్తున్నాడు. అంటే నేను మీ బిడ్డ, నేను ఇక్కడ వాడిని, లోకల్ వాడిని, వీళ్ళందరూ పరాయి వాళ్ళు వచ్చి ఒక రాక్షసుల్లాగా వచ్చి మన రాష్ట్రం మీద పడుతున్నారు. సో అది ప్రధానంగా అతను తీసుకున్న నేరేటివ్. దీనికి పురాణ ముఖ్యంగా భారత రామాయణాన్ని చేస్తున్నాడు. ఈసారి కూడా మీరు కృష్ణుడి పాత్ర పోషించి నన్ను గైడ్ చేస్తే నేను అర్జునుడి పాత్ర పోషించి పోరాడతాను వాళ్ళతో అనేది చెప్తున్నాడు. అట్లాగే ఇంకొక కొత్త విషయాన్ని ఇక్కడ గమనించాలి మనం. అదేంటంటే నేను 124 సార్లు బటన్ నొక్కాను, మీరు జస్ట్ 2 సార్లు నొక్కండి చాలు. ఎందుకంటే నేను 124 సార్లు మీకు నొక్కాను కాబట్టి మీరు 2 సార్లు నొక్కితే చాలు. ఒకటేమో అసెంబ్లీ ఎన్నికల కోసం, ఒకటేమో లోక్సభ ఎన్నికల కోసం. 2 సార్లు నొక్కి నాకు ఓటేస్తే నేను మరింత మీకు మేలు చేయగలుగుతాను అన్న, అంటే నేను మీకు ఇది చేశాను కాబట్టి నాకు ఇది మీరు చేయండి అన్న నెరేటివే జగన్ ముందు నుంచి కూడా తీసుకెళ్తున్నాడు. అతను ఏంటంటే అతని ఫోకస్ ప్రత్యర్థుల మీద కంటే కూడా తను జనాలకి ఏం చేశాననే దాని మీద అతను ఎక్కువ ఆధారపడినట్టుగా మనకు కనబడుతుంది. అంటే నేను ప్రతి ఇంటికి మేలు చేశాను అనుకుంటున్నాను, మీకు మేలు చేస్తుంటేనే నాకు ఓట్లు వేయండి అనేది కూడా గతంలో అన్నాడు. ఈసారి దాని మీద స్ట్రెస్ కంటే కూడా ప్రత్యర్థుల మీద స్ట్రెస్ ఇక్కడ కనబడుతుంది ఈ మీటింగ్లో. ముఖ్యంగా వీళ్ళందరినీ సెటైర్ వేయడం, రా కదలిరా వదినా కదలిరా, లేకపోతే పవన్ దత్తపుత్రుడా కదలిరా, ఇటు కాంగ్రెస్ కదలరా అన్నట్టుగా ఆయన అడుక్కుంటున్నాడు అందరినీ అనేది కూడా మాట్లాడాడు. సో ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళందరూ ముఖ్యంగా కాంగ్రెస్ని కూడా ఆయన ఫోకస్ చేశాడు. కాంగ్రెస్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించింది, సో అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు దిగారని, అంటే ఇండైరెక్ట్గా చెల్లిని, కానీ ఆమె మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు ఈ మీటింగ్లో. సో ఇది ఆయన నెరేటివ్గా మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒకటి వాళ్ళు ఎట్లాగైతే తనను సైకో అని ఇంకోటి అని మాట్లాడుతున్నారో, తను కూడా చంద్రబాబు చంద్రముఖి అని పేరు పెట్టడం వల్ల దాన్ని ఎక్కువ ఫోకస్ చేసి ఒక నెరేటివ్ని జనంలో తీసుకెళ్ళడం, అంటే నేను రాకుండా వాళ్ళు వస్తే ఎలాంటి ప్రమాదం ఉంటుంది అనేది చెప్పడం. ఎందుకంటే ఆయన చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీలలో 10% కూడా నెరవేర్చలేదు, నేను 90% నెరవేర్చాను, 99 అని చెప్తున్నాడు, 99 నెరవేర్చాను. ఈసారి ఏం చెప్తున్నాడంటే ఉద్యోగాలు ఇచ్చింది కూడా చెప్పాడు, 2 lakh plus ఉద్యోగాలు ఇచ్చాను అనేది కూడా చెప్తున్నాడు. ఆ 2 lakh plus ఏం ఉద్యోగాలు అనేది చెప్పట్లేదు. మేబీ ప్రతిపక్షాలు విమర్శించినట్టుగా వాలంటీర్ ఉద్యోగాలే అనుకోవచ్చు. రెండోది, ఈసారి ఇంకొక కొత్త విషయం అతను యాడ్ చేసింది ఏంటంటే, తన ఎమ్మెల్యేలుగా తను మారుస్తున్నాడు కాబట్టి ఈ మార్చడం వల్ల చాలామంది అసంతృప్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా అడ్రస్ చేస్తున్నాడు ఈసారి. నేను 56 రకరకాల ఇవి పోస్టులు క్రియేట్ చేశాను, 56 కమిషన్లు క్రియేట్ చేశాను. సో నేను మళ్ళీ గెలిస్తే మిమ్మల్ని అందరినీ నేను చూసుకుంటాను అనేది వాళ్ళకు కూడా బహిరంగంగా ఓపెన్గా అడ్రస్ చేస్తున్నాడు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు దాదాపు 68 మంది వరకు గల్లంతవుతున్నారని చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇతను హామీ ఇస్తున్నాడు. అట్లాగే చాలా అసంతృప్తులు వైసీపీలోనే ఉన్నాయి. సో వాళ్ళందరికీ కూడా అడ్రస్ చేశాడు నిన్న ఓపెన్గా, అదొకటి క్లియర్గా కనబడుతుంది. అట్లాగే వాలంటీర్స్ కూడా ఈసారి అప్పీల్ చేస్తున్నాడు, మీరు వాలంటీర్స్ వెళ్ళి మీరు చెప్పండి అని. అంటే ఇక్కడ పార్టీ ప్రభుత్వం ముందు నుంచి కూడా జగన్ మీద వచ్చే విమర్శ ఏంది, వాలంటీర్లు ప్రభుత్వమా పార్టీనా, కానీ వాళ్ళు పార్టీలాగే బిహేవ్ చేస్తున్నారు, మీరు కూడా వాళ్ళని పార్టీలాగే ట్రీట్ చేస్తున్నారు అన్న విమర్శ సుప్రీంకోర్టులో కూడా ఉంది.
సో ఆ యాంగిల్ ఇక్కడ కూడా ఆయన పార్టీ కార్యకర్తల్లాగే వాలంటీర్లని అడ్రస్ చేశాడు, మీరు వెళ్ళి చెప్పండి అని. అంటే ఇంతకాలం వాలంటీర్స్ని వాడింది తన కోసమే ప్రధానంగా అనే విషయం అక్కడ క్లియర్గా చెప్తున్నాడు. ఏదేమైనా జగన్ స్ట్రాటజీస్లో కొంత చేంజ్ కనబడుతుంది. అంటే ప్రత్యర్థుల్ని కూడా ఒక నెరేటివ్ ద్వారా వాళ్ళని ఒక దగ్గర ఫిక్స్ చేయడం విలన్స్గా. ఆల్రెడీ తెలుగుదేశం జనసేన అతన్ని జగన్ కూడా అలాగే చేస్తుంది. ఇప్పుడు జగన్ కూడా అదే పద్ధతిలో ప్రత్యర్థులను కూడా ఒక నెరేటివ్లోకి ఫిక్స్ చేసి వీళ్ళు విలన్స్, నేను హీరో అండ్ మీరు నాకు అండగా లేకపోతే మీకు ఈ ప్రమాదం జరగబోతుంది అనేది ప్రధానంగా జగన్ చెప్పదలుచుకుంది.
Okay sir, thank you so much sir.
Thank you.